వాడు పోయాడని చెప్పేశావా?
లేదు సార్, మిమ్మల్ని మాట అడిగి చెప్దామని.
కొట్టి వేలాడదీసేటప్పుడు అడగలేదు, ఇప్పుడు అడిగి యూస్ ఏంటి?
యూజ్ ఉందయ్యా, ఆయన చెప్పకుండా ఉండదాన్ని మనం యూజ్ చేసుకుందాం. వాళ్ళ దృష్టిలో అతను మన కస్టడీలోనే ఉన్నాడు అనుకుంటున్నారు కదా. తెల్లవారుగానే మూడు చీరలు తీసుకుని అతను ఇంటికి పంపించేసామని చెప్దాం. ఇంటికి వెళ్ళి ఉరేసుకుంటే అది మన రెస్పాన్సిబిలిటీ కాదు కదా సార్.
వీడి ద్వారా అపోజిషన్ లీడర్ని అరెస్ట్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేసింది.
సార్, ఆ కేకే తన పార్ట్నర్ గురించి రెండుసార్లు చెప్పాడు.
అవును sir.
Then the issue is sorted guys. వాడి పార్ట్నర్ని పట్టుకోవడానికి కృష్ణమూర్తి టీంనే పంపించండి.
Okay sir.
With that arrest you can cover up his death.
Sir, మన స్టేషన్లో ఉండే is కుర్రాడు.
ఐఎస్ ఇన్స్పెక్టర్తో చెప్పి వాడిని హ్యాండిల్ చేయొచ్చు సార్. అతను మనకేస్తే సార్.
ఓకే, అతనికి ఏదైనా పంపిద్దాం. మన పిఆర్ఓతో మాట్లాడి అన్ని ప్రెస్లకి కవర్లు ఇవ్వమనండి. కేకే గురించి ఎంత నెగిటివ్గా రాయగలరో అంత నెగిటివ్గా. ఎవరా మీరు?
స్టేషన్ క్లీన్ చేయమన్నారు సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మీరున్నారని హెడ్ గారి బాత్రూమ్.
మేము మాట్లాడిందంతా విన్నారా?
ఇప్పుడే వచ్చాం సార్.
తర్వాత చేయొచ్చు, వెళ్ళండి. తర్వాత చేయొచ్చు, వెళ్ళండి.
మురళి కిందే ఉన్నాడు కదా?
అవునన్నా. ఏంటన్నా, ఏదైనా ప్రాబ్లమా?
రే పాండు, ఇక్కడేం చేస్తున్నారా?
హెడ్ గారు టీసీ వచ్చారు, వెంటనే బాత్రూమ్ బాత్రూమ్ క్లీన్ చేయమన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాం సార్.
ఓ, తర్వాత చూసుకుందాం. పద పద పదండి. అధికారులు ఉన్నప్పుడు టాయిలెట్ కడగడానికి పంపించేవాళ్ళందరూ హెడ్ అని కూర్చుంటున్నారు ఇక్కడ.
ఏ రామచంద్ర,
సార్,
నీకు మైండ్ దొబ్బిందా? ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
కుర్రాళ్ళని ఇక్కడ లోపల కూర్చోబెడదామని.
మాట్లాడుకుంటున్నావు కదా, కిందకి తీసుకెళ్ళు.
సరే సార్.
తలుపు మూయ్.
ఒరే ఇలా రండిరా, రండి, కిందకి పోదాం రండి. పదండి పదండి, పర్వాలేదు పదండి.
నాకు భయంగా ఉందన్నా.
ఏం కాదురా,
ఏం జరుగుతుందన్నా?
పాండు, అధికారులందరూ పైన మాట్లాడుకున్నప్పుడు రావచ్చా? అది కూడా తెలీదా? ముందే వచ్చేసారా?
ఇప్పుడే వచ్చాం సార్.
ఐదు నిమిషాలు ఉంటుంది సార్.
కరెక్ట్గా మార్చి మార్చి చెప్తున్నారు కదరా.
వీడు భయంతో తప్పుగా చెప్తున్నాడు సార్.
అలాగంటావా?
అవును సార్.
ఏం వెళ్ళలేదన్నారు కదరా, ఇంకెందుకు భయం? సరే, కింద ఉన్న బాత్రూమ్ క్లీన్ చేయండి, పైన తర్వాత చూసుకుందాం. ఏ పోండి. ఏ ఆ కీసు లైవ్. రే రే ఇక్కడ ఇక్కడ కూర్చోండి. అయ్యగారు వెళ్ళిపోని తర్వాత చేదురు కానీ శబ్దం చేస్తే ఆయనకి నచ్చదు. కూర్చోండి. మురళి ఇలా రా.
సార్. రే, ఏమైందిరా?
ఏం లేదు ఏం లేదు, కూర్చోరా.
ఏదైనా సమస్య?
ముందు ఈ కింద ఉన్న బాత్రూమ్ని క్లీన్ చేసి పెట్టండి. ఎంత పోలీస్ స్టేషన్ అయినా దొంగల భయం బాగా ఎక్కువైపోయింది, అందుకే లాక్ చేయాల్సి వస్తుంది. త్వరగా క్లీన్ చేయండి.
కింద కూర్చోబెట్టాను సార్.
అన్నా, ఎప్పుడొచ్చారంట?
సరిగ్గా తెలియడం లేదు రమేష్. ఒకడు ఇప్పుడే అంటున్నాడు, ఇంకోటి ఐదు నిమిషాలు అయిందంటున్నాడు.
వినేసుంటారు, కన్ఫర్మ్గా వినేసుంటారు.
అందుకే సార్ వాళ్ళు మార్చి మార్చి చెప్తున్నారు.
తెలీదురా, లోపలికి వెళ్ళాం, టక్కున డోర్ తెరుచుకొని వచ్చారు. మాట్లాడిందంతా విన్నారా అని అడిగారు. నాకేం అర్థం కావట్లేదు మామ. కేకే సార్ కూడా అక్కడ లేరురా, ఏమైందో తెలియట్లేదు.
ఏదో పెద్ద ప్రాబ్లంలా ఉందిరా.
సార్, దాని గురించి మాట్లాడే ప్రయోజనం లేదు. కుర్రాళ్ళు మన మాటలు విన్నారు. వాళ్ళని ఎలా ఆఫ్ చేయాలనేదే ఆలోచించాలి.
సార్, ఆ కుర్రాళ్ళు వినే ఛాన్స్ ఖచ్చితంగా లేదు సార్. ఒకవేళ విన్నా కూడా వాళ్ళ నోళ్లు మూయించడం పెద్ద మ్యాటరా?
కూర్చో, అందరు కూర్చోండి.
దీని గురించి బయట మాట్లాడితే చంపేస్తామని బెదిరిస్తే నోరు మూసుకొని ఊరెళ్ళిపోతారు సార్.
కృష్ణమూర్తి, డబుల్ క్రాస్ చేయాలని చూస్తున్నావా?
అర్థం కాలేదు సార్.
వీళ్ళని సెట్ చేసి నా గురించిన ఇన్ఫర్మేషన్ ఐఎస్కే ఇవ్వాలని ట్రై చేస్తున్నావా?
సార్,
ఇదేమైనా ఆర్డినరీ లాకప్ డెత్ అనుకున్నావా తీసి పారేయడానికి? గవర్నమెంట్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన కేసు ఇదే. ఈ కేసులో మనం రెండు పార్టీలతో డబుల్ గేమ్ ఆడామని బయటకు తెలిసిందనుకో,
కేకేని కొట్టి నేను వేలాడదీస్తానంటే మనందరినీ వేలాడదీస్తారు.
సార్, మన ఎల్లండోలో చాలా రోజులుగా మూడు కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ కుర్రాళ్ళని వాటి కోసం.
అన్నా, ఏసీ సార్ చైన్ స్నాచింగ్ దొంగలు తరివేశారు. వస్తువులను రికవర్ చేశాం. ఇప్పుడు మనుషులు లేరు, వాళ్ళని మేము తీసుకుంటాం.
ఎవరిని? వీళ్ళనా? జరిగే పని చూడవయ్యా. భాష తెలియని ఊళ్ళోనే జడ్జి ముందు కథలు కథలుగా చెప్పారు. ఇక్కడ కోర్టుకు ఎక్కించాము, మన అందరినీ లోపలతో ఇస్తారు.
సార్ వదిలేద్దాం సార్.
ఆయన కోర్టులో మన కోసం అంత దూరం మాట్లాడి మనల్ని కాపాడారు కదా. ఇక్కడ ఆయన చెప్తేనేగా ఉన్నాం. ఆయన మనకే కాకుండా చూసుకుంటారు.
సార్, కుర్రాళ్ళని బయటికి పంపించినట్టు పంపించి మన స్కెచ్ కుమార్తో బస్ స్టాండ్లో లేపేద్దామా?
బయటికి వెళ్ళు.
సార్.
వెళ్ళవయ్యా.
మంచిది సార్.
వీడు పెద్ద మేధావని లోపల కూర్చోబెట్టారు తింగరదవులు.
సార్, ఒక బండిలో ఎక్కించుకుని వెళ్ళి హైవేస్లో కొట్టి లేపేద్దామా?
అయ్యో, అలా చేయకూడదు రమేష్. కారణమే లేకుండా మహాపాపం అయ్యా, తప్పది. ఉన్న ప్రాణాల్లోనే ఎంతో విలువైనది మనిషి ప్రాణం. ఒక్కో ప్రాణం పుట్టడానికి ఒక కారణం ఉన్నట్టు పోవడానికి ఒక కారణం ఉండాలి. అది పోయినప్పుడు అక్కడ ఖాళీ స్థానం ఏర్పడుతుంది. ఆ స్థానాన్ని వేరే ప్రాణం భర్తీ చేయలేదు. ఆ ప్రాణం యూస్ అవ్వాలి. సార్, ఈ ఏటీఎం కేసు పది రోజులుగా పెండింగ్లో ఉంది. దానికోసం కుర్రాళ్ళు.
రామచంద్ర నీకు ప్రమోషన్ వచ్చి ఎన్నేళ్ళైంది?
సార్, అయింది సార్, పదహారేళ్ళు అయింది.
నీ మీద రెండు డిఆర్లు ఉన్నాయి కదా?
అవును సార్.
అందరికీ ప్రమోషన్ వచ్చేట్టు చూస్తాను, కానివ్వండి.
మనకే ఎందుకురా ఇలా జరుగుతోంది?
మనం ఏ తప్పు చేయలేదు కదరా, మనకేం కాదు. కావాలంటే నువ్వే చూడు.
రే ఇట్రండి,
పిలుస్తున్నారా?
సార్ వద్దు సార్, ఇది వర్కౌట్ కాదు.
సార్ అవుతుంది సార్.
సార్ ఏం ప్రాబ్లం రాదు సార్, నేను చేసి పెడతాను.
ఇప్పుడే అని కొలుక్కు వస్తున్నాయి. ఈ టైంలో మీరు మాట్లాడి
ఏం మాట్లాడానయ్యా?
కృష్ణమూర్తి, ఎందుకు టెన్షన్ అవుతున్నావు? Compose yourself. K K has been murdered. నీ కస్టడీలో నీ స్టేషన్లోనే చనిపోయాడు. నువ్వే బాడీని డిస్పోజ్ చేశావు. రేపు కేకే తరఫున వాళ్ళు లాయర్స్ని పెట్టి మన మీద నమ్మకం లేదని కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారనుకో, ఈ కేసుని సిబిసిఐడి టేకప్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అలా వాళ్ళు తీసుకుంటే నువ్వే ఏ వన్, మినిమం ఎనిమిదేళ్లు. ఎందుకంటే నేను రత్న సోమ ఇందులో డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాలేదు. మేమిద్దరం మా నంబర్స్ నుంచి నీకు కాల్ చేయలేదు.
సో నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలో డిసైడ్ చేసుకో.
నన్ను నమ్మొచ్చిన కుర్రాళ్ళు సార్.
ఏ ఊరు మీది?
పెనోలూరు సార్.
పేరేంటి?
పాండు.
మీ నాన్న పేరు?
రవి సార్.
నీ పేరు?
మురళి సార్.
ఏ ఊరు?
రాజమండ్రి.
ఇంకో పది రోజుల్లో డిఐజీ లిస్ట్ అనౌన్స్ చేయబోతున్నారు. నా పేరు సెకండ్ ప్లేస్లో ఉంది. ఈ టైంలో వాళ్ళు బయటకు వెళ్ళి దీని గురించి లీక్ చేశారో మొత్తం మనందరినీ లోపలేసేస్తారు. కష్టపడినంత వేస్ట్ అయిపోతుంది. At any cost they need to be silenced.
Okay sir, మీరంతా డిసైడ్ అయిపోయారు, మీరే చేసుకోండి.
కృష్ణమూర్తి, కడలూరు కోర్టులో రిమాండ్ అయిన కేకేని నువ్వు కిడ్నాప్ చేశావు. అన్అకౌంటెడ్గా వాడిని ఎంక్వైరీ కూడా చేశావు. నీ కస్టడీలో ఉండగా లాకప్ డెత్ అయింది. హత్యను ఆత్మహత్యగా చేయడానికి ట్రై చేసి ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేశావు. సో ఇప్పుడు సార్ చెప్పినట్టు నువ్వు చేయలేదో నాలుగు సెక్షన్స్లోనూ కేసు పెట్టి నిన్ను లోపల ఏం చేస్తాం. కూర్చో. కోటాలో లోపలికి వచ్చి సిస్టమ్ తెలియకుండా ప్రాణాలు తీస్తున్నారు.
కోఆపరేట్ చేయండి. మీకెవరికి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను.
ఏమయ్యా, ఆ బాక్స్ ఓపెన్ చేయి.
సరే సార్.
సార్ సార్ సడన్గా లోపలికి వచ్చారు సార్.
ఏంటి పాండు, ఉండు ఉండు మాట్లాడుకుందాం.
మాకేం వినపడలేదు
తిన్నారు కదా, తర్వాత మాట్లాడతానయ్యా.
కృష్ణమూర్తి సార్ కోటివు.
ఒరే అఫ్జల్, నువ్వు వెళ్ళి బకెట్ చీపురు తీసుకురా.
సార్.
వెళ్ళు, త్వరగా వెళ్ళు.
ప్లీజ్ సార్, సార్ మాకేం వినపడలేదు సార్.
ఏంట్రా, ముందు వెళదాం, పని పూర్తిగా మాట్లాడుకుందాం.
సార్ ఎక్కడికి?
నేను చెప్తా కదా, రండి రండి. మన ఏసీ గారికి ఇంకో ఇల్లు ఉంది, అక్కడ కూడా ఆధిపత్యం చేస్తారట. ఆ ఇల్లు మీరు క్లీన్ చేస్తే ఏసీ గారు సంతోషపడతారు.
సరే సార్, ఫోన్ చేస్తాను సార్. ఓకే
అంతేకాదు, కృష్ణమూర్తి గారు కూడా మనతోనే వస్తున్నారు. మీరు పని పూర్తిగా ఆయనతో చెప్పారంటే ఆయన డీసీ గారితో చెప్తారు. ఇంకేముంది, మీ సమస్య తీరిపోతుంది.
వెళ్ళే ముందే చెప్పండి సార్, ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు.
ఏ ఊరికి అనవసరంగా భయపడకండి రా, ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం కదా.
Please sir.
పని పూర్తి చేసి అయ్యగారితో మాట్లాడదాం పదండి. ఏ మురళి, నువ్వు వెళ్ళి ముందు కూర్చో. వెళ్ళు వెళ్ళు, నువ్వురా నాతో పాటు వెనకాల కూర్చుంది కానీ, లేదంటే అయ్యగారితో కూడా ఏదో వాగుతుంటావు.
రారా, ఎక్కు. లోపలికి బాగా జరిగి కూర్చో.
సార్, స్టేషన్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేశాం కదా సార్. టైం ఉండుంటే ఇంకా బాగా క్లీన్ చేసి ఉండేవాళ్ళం సార్, కదన్నా?
ఏసీ గారి ఇల్లు కూడా శుభ్రం చేసేస్తాం సార్. ఇప్పుడు వెళ్ళి ఆ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత రేపు ఉదయాన్నే మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు కూడా క్లీన్ చేస్తాం. ఒక్కో రోజు ఒక్కో ఇల్లు, వారం రోజుల్లో అందరిల్లు శుభ్రం చేసి వెళ్ళిపోతాం. ఎరా
రే
ఫోన్ కూడా ఉంది, చెప్పనే లేదు. భలేవాడువే.
ఫ్రెండ్, ముఖ్యమైన ఫోను,
ఎవరు? శాంతి. ఎవరు ఫ్రెండా?
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సార్.
తర్వాత మాట్లాడుకోవచ్చులే.
సార్, అర్జెంటుగా రెడీ చేయమంటంతో ఇప్పుడే ఒక్కొక్కరితో మాట్లాడుతున్నాను.
క్యాష్ అంతా వచ్చేసిందా?
అక్కడ రెడీగా ఉంది సార్.
సరే ఇవ్వు,
ఇందులో రెండు బొమ్మలు ఉన్నాయి, మూడు హ్యాండ్ కప్స్ ఉన్నాయి.
నువ్వు ముందెళ్ళు.
సరే సార్. ఈ ఏరియా ఇన్స్పెక్టర్తో ఊరి పెద్దతో కలిసి మాట్లాడొస్తాను సార్.
సార్, మీరు మమ్మల్ని చంపేస్తారని అన్న చెప్పాడు. మీరు అలా చెయ్యరుగా?
లేదు.
అఫ్జల్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయ్యగారితో మాట్లాడే మాటలు ఇవి? వయసుకు తగ్గట్టు మాట్లాడవయ్యా. రండి, వచ్చి క్లీన్ చేద్దురు రండి.
మెల్లగా దిగు.
రమేష్ చూసుకో, మీరు రండిరా. అంతా రెడీయా?
Ready sir.
వెళ్ళండి, వెళ్ళి క్లీన్ చేయండి.
అన్నా, ఏంటన్నా ఇక్కడ ఇంత డబ్బు ఉంది?
మనకు డబ్బిచ్చి వాళ్ళు చేస్తున్న తప్పుని కప్పిపుచ్చాలని చూస్తున్నారా?
అలా ఏంటుందా అన్నా?
తెలీదురా. ఓ ముప్పై గంటలో పని పూర్తవుతుంది. ఆ తర్వాత మీరు కంట్రోల్ రూమ్కి చెప్పేయండి.
సార్, ఊళ్ళో వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి సార్.
మీ సేఫ్టీ కోసమే సార్ మేము ఇంత రిస్క్ తీసుకుంటున్నాం.
పది రోజుల్లో మూడు ఏటీఎంలో దొంగతనం చేశారు.
ఇలాంటి వాళ్ళుంటే పబ్లిక్ ప్రశాంతంగా ఉండలేరు. మేము చెడ్డ పేరు తీసుకుని మీకు మంచి చేస్తున్నాం.
వాళ్ళు మనకి ఎంత డబ్బు ఇచ్చినా మనం తీసుకోకూడదురా. వాళ్ళు మనల్ని ఇంకెందుకు ఇక్కడికి తీసుకొచ్చారా?
కాదురా నువ్వు రే
అన్నా, మన బ్యాగ్లో మన బట్టలన్నా.
వాళ్ళన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టారా?
లేదన్నా, మన ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కదా. ఉండన్నా, నేను ఆయన్ని వెళ్ళి అడిగొస్తాను. సార్ మీరు
ఏమైంది?
ఉండండి, ఏం జరిగిందో చూసేస్తాను.
ఎంత పని చేశావు? బుద్ధుందా? నిన్నెవరు కాల్చమంది?
అయ్యా కొంచెం పారిపోతున్నాడు, ఇంకేం చేయమంటారు చెప్పండి.
ఎంత పని చేశారు సార్?
చంద్ర ఎక్కడికి వెళ్ళాడో సమయం కనిపించాడు.
హలో చంద్ర
సార్, లోపలికి వెళ్ళండి. పోలీస్ ఆపరేషన్ జరుగుతోంది, ఎవరు బయటికి రాకూడదు. మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా. లైట్ ఆఫ్ చేయండి.
నేను అన్ని సెట్ చేసి వచ్చేవరకు ఏమీ చేయొద్దని చెప్పాను కదా.
ప్రాణం ఉందిరా.
స్టేషన్ బాగుంది సార్.
సార్, ప్రాణం ఉంది సార్.
స్టేషన్ తుపాలు ఎప్పుడు సార్ కరెక్ట్గా పనిచేసాయి? ఊరికే లెక్క చూపించడానికి వాటిని తీసుకొచ్చాను.
సార్ ప్రాణం ఉంది సార్. సార్ ప్రాణం ఉంది సార్. సార్ ప్రాణం ఉంది సార్.
లేట్ చేయొద్దు.
సార్ ప్రాణం ఉంది సార్. సార్ ప్రాణం ఉంది సార్. హాస్పిటల్కి తీసుకెళ్తాం సార్. హెల్ప్ చేయండి సార్. ఏం కాదు, నీకేం కాదు, ఏం కాదు.
తొందరగా వచ్చేయ్.
ఏంటి సార్ ఏదో సౌండ్ వచ్చింది?
అది తెలుసుకుని నువ్వేం చేస్తావా? ఇంటికి వెళ్ళాలని లేదా? పో.
ఏం కాదురా, నీకేం కాదు, నీకేం కాదు సార్. హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు, హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు సార్. సార్ తీసుకెళ్తాం కదా సార్, ప్లీజ్ సార్ కాపాడండి సార్. సార్ ప్లీజ్ సార్ తీసుకెళ్తాం కదా.
ఏ తప్పు చేయలేదు, మనకేం కాదని చెప్పావు కదన్నా, ఎందుకన్నా ఇలా అయింది?
నీకేం కాదురా.
దీనికన్నా జైల్లో ఉంటే ప్రాణాలతో ఉండేవాళ్ళం.
సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతాడు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్.
ఏ ఏ, పాడు వద్దు.
సార్ ప్లీజ్ సార్, చిన్న పిల్లాడు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, బతుకుతాడు సార్.
ఇదిగో రమేష్, రమేష్ చూడు, పట్టుకో.
సార్
రే పాండు, తీసుకెళ్దాం, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఏంటి సార్ హ్యాండ్ కప్స్ వేయలేదా? చెప్పే కదా వెళ్ళాను.
మాకు ఇదే పని అనుకుంటున్నావా? నీలాగా ముందు పని చూడు.
కాదురా, కాసేపు హాస్పిటల్కి వెళ్ళిపోదాం. హాస్పిటల్కి వెళ్తే నీకేం కాదు, బతికిపోతాం సరేనా? నీకేం కాదు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్దాం sir.
రమేష్, ఆ Cup ఇటు.
Sir please sir. Sir ఏం సార్ అలా చూస్తూ ఉంటారు ఏంటి సార్? సార్ నీకేం కాదు, నీకేం నీకేం భయపడు, భయపడు, నీకేం కాదు, నీకేం కాదు, హాస్పిటల్కి వెళ్ళిపోదాం సరేనా?
అసలు ఏమీ లేని చిన్న విషయాన్ని పెద్దది చేసుకుంటున్నాను.
సార్ సార్ చూడరా చూడరా, నీకేం కాదు, నీకేం కాదు
తమ్ముడు తమ్ముడు చెయ్యడు, చెయ్యవు చెయ్యవు చెప్తా.
సార్. హాస్పిటల్ సార్, హాస్పిటల్కి సార్ ప్లీజ్ సార్, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం సార్.
ఏమి లేదు, ఊరికే ముగించాను. తక్కువ ముగించాను. ముందు నువ్వు కప్స్ వేసుకో, తర్వాత తీసుకెళ్తాం. అయిపోయింది అయిపోయింది, అంతే.
మిమ్మల్ని కాల్ చేశారన్నా.
ఏ.